Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను బియ్యపిండి ఆనియన్ బందోస ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. క్రిస్పీగా మెత్తగా చాలా బాగుంటుంది. ఆనియన్ చట్నీతో కనుక తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. రెండు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం సన్నలుగా తరుక్కోవాలి. ఒక అరకప్పు పెరుగు, ఒక అరకప్పు శనగపిండి, ఒక కప్పు నిండా బియ్యపిండి తీసుకోవాలి. మనం బియ్యపిండి ఎందులో తీసుకున్నామో అందులో హాఫ్ శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా బియ్యపిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. అరకప్పు శనగపిండి వేసేసుకోవాలి. కప్పు నిండా పెరుగు వేసేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం అన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. ఆనియన్స్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా క్యారెట్ తురిమి వేసుకుందాం. క్యారెట్ వేయడం వల్ల చూడటానికి బాగుంటుంది. కొద్దిగా క్యారెట్ వేసుకొని ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వంట సోడా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి వాటర్ పోసుకొని కొద్దిగా జారుడుగా కలుపుకోవాలి. ఎక్కువ పలచగా కలుపుకోకుండా కొద్దిగా తిక్కుగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇలా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు కొద్దిగా మనము జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఇప్పుడు చూడండి మళ్ళీ తీసి చూపిస్తాను. ఈ విధంగా తిక్కుగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఇలాంటి గుంటగా ఉండే ప్యాన్ తీసుకోవాలి. పెనులో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. అంటుకోకుండా ఉండేదానికి. హీట్ అయిన తర్వాత మనం చిన్న గుంట గెంటితో ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం పైన ఉల్లిపాయలను చల్లేసుకోవాలి. చల్లేసుకొని బాగా ఇలా అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే కాలింది. ఇలాంటి మంచి కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని సేమ్ ఇంకొక వైపు కూడా బ్రౌన్గా వచ్చే వరకు కాల్చేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు తీసేసుకొని మళ్ళీ ఇంకొకటి కూడా వేసేసుకుంటున్నాను. చూడండి సేమ్ ఇది కూడా ఇలాగే కాల్చేసుకోవాలి. ఉల్లిపాయలు చల్లేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకొని రెండు వైపులా తిప్పుకొని కాల్చుకుంటే అయిపోయింది బియ్యపిండి ఆనియన్ బందోస. టిఫిన్ లేక కానీ స్నాక్స్గా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆనియన్ చట్నీతో కనుక తింటే మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you for watching.